జై గురుదత్త, శ్రీ గురుదత్త. వచ్చే ఆదివారం అంటే ఆషాఢమాసంలో వచ్చేటటువంటి రెండో రోజు ఖగోళంలో చాలా అద్భుతమైన కలయిక జరుగుతోందండి. ఎటువంటి కలయిక అంటే ఏ రకమైన దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోషాలను పరిష్కరించుకోవడానికి మనందరికీ కూడా అనుకువగా ఉన్నటువంటి కాలంగా మనం మాట్లాడుకోవచ్చు. జాతక దోషాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైన సమయం అండి వచ్చే ఆదివారం అంటే 7వ తారీఖు. సూర్య భగవానుడు పునర్వసు నక్షత్రంలోనూ చంద్రుడు పుష్యమి నక్షత్రంలోనూ ఉంటారండి. ఈ రకమైన సంయోగం చాలా అరుదుగా వచ్చేటటువంటి సంయోగాల్లో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. సూర్యుడు పునర్వసులో ఉన్నట్లయితే దాన్ని పుత్రద విధి కింద మనం మాట్లాడుకుంటాం. అలాగే ఆ రోజు పుష్యమి నక్షత్రంలో చంద్రుడు ఉన్నారు కాబట్టి అక్కడ మనకి రవి పుష్యయోగం అనేది ఏర్పడుతోంది. ఈ రవి పుష్యయోగం అనేది చాలా అద్భుతమైన యోగం అండి. దేనికి అద్భుతమైన యోగం అంటే జాతక కుండలిలో ఉన్నటువంటి దోషాలను నివృత్తి చేసుకోవడానికి అద్భుత యోగమైన యోగంగా మనం మాట్లాడుకోవచ్చు. అయితే జాతక కుండల్లో దోషాలు అంటే అర్థం ఏంటంటే కొంతమందికి సంతానం కలగరు, కొంతమందికి వివాహాలే అవ్వట్లా, కొంతమందికి ఆరోగ్యం బాగుండదు, కొంతమందికి ఉద్యోగాల్లో సమస్యలు ఉంటాయి, మరి కొంతమందికి డబ్బు నిలబట్టలేదు అంటారు, కొంతమందికి ఆదాయం రావట్లేదు అంటారు, మరి కొంతమందికి ఉద్యోగం రావట్లేదు అంటారు. సరే, సమస్య ఏదైనా సంకల్పం సమస్య ఏదైతే ఉందో దాన్ని ప్రాతిపదికగా తీసుకుని చక్కగా సూర్యనారాయణ స్వామి యొక్క నామాలను ఉచ్చరిస్తూ పూజ చేయాలండి. అయితే ఇది ఏదో మన నోటికి ఏదో వస్తే అది మాట్లాడేది కాదండి. శాస్త్రం ఏదైతే చెప్పిందో దాన్నే మనం మాట్లాడాలి, దాన్నే అనుసరించాలి. మన నోటికొచ్చినవన్నీ కూడా చెప్పి తప్పుదోవలో నడిపించకూడదు. చక్కగా యాజ్ఞవల్క మహర్షి కొన్ని నామాలను ఈ ప్రపంచానికి అందించారండి మహానుభావుడు. సూర్యుడు పూజించాలంటే, సూర్యుడిని పూజించాలంటే ఏ నామాలతో పూజిస్తే ఆయన సంతోషపడిపోతారు, ఏ నామాలతో పూజిస్తే త్వరగా సత్ఫలితాలను ఇవ్వగలుగుతారు సూర్యుడు అనేది ఒక్క యాజ్ఞవల్క మహర్షి మనకి ఈ ప్రపంచానికి అందించారండి. ఆ నామాలు అత్యంత పవిత్రమైనవి. ఎలా పడితే అలాగా, ఏ క్రమంలో పడితే ఆ క్రమంలో చేయకుండా ఉదయము సూర్యాస్తమయం అయ్యేటటువంటి సందర్భంలోనూ చక్కగా చేసుకోవచ్చండి. అయితే కొంత పవిత్రతను పాటిస్తూ చేసుకుంటే దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు కూడా చాలా పవిత్రంగానే ఉంటాయి అని మన అభిప్రాయం. సనాతన ధర్మంలో మనం నేర్చుకున్నటువంటి అంశాలు అవే కదండి. మన మనస్సు ఎంత అయితే పవిత్రంగా ఉంటుందో మనం చేసే పూజ కూడా అంత పవిత్రంగా ఉన్నప్పుడు మాత్రమే సత్ఫలితాలు ఇవ్వగలుగుతాయి. పూజ చేస్తూ ఎక్కడో ఆలోచించుస్తూ చేస్తే అది సత్ఫలితాలను ఎప్పటికీ ఇవ్వదు. పూజ అయిపోతుంది కానీ మన దృష్టిలో పూజ చేసేసామనుకుంటాం, కానీ ఆ పూజ చేసినా నిరర్ధకమే. కేవలం ఏంటంటే మనస్సును కూడా బంధించి మనం చేసే దాని మీద పెట్టినట్లయితే ఆ ఫలితం అనేది చాలా అతి తొందరగా వస్తుందండి. కొంతమంది పూజలు చేసాం మాకేం అవ్వలేదు మాకేం అవ్వలేదు అని బాధపడుతూ ఉంటారు. అంటే నువ్వు పూజ చేసినా అవ్వలేదంటే నీ మనస్సును నువ్వు లగ్నం చేయలేదు అని అర్థం. నీ మనస్సును స్వామికి అర్పించిన రోజున నీకు అవ్వకపోవటం అనేది ఉండదండి. ఏ పనైనా సరే ఆ మంత్రానికి ఉన్నటువంటి విశిష్టత అది మన గొప్పతనాలు కాదండి, ఆ మంత్రానికి ఉన్నటువంటి విశిష్టత. ఆ మంత్రాన్ని మనస్సుతో బంధించి మనం ఎక్కడికి పోకుండా స్వామికి అర్పించినట్లయితే చక్కటి ఫలితాలను సూర్యనారాయణ స్వామి ఇస్తారండి. ఆయన తలుచుకుంటే ప్రత్యక్ష భగవానుడు ఇవ్వంది ఏముందండి, అన్నీ ఇవ్వగలుగుతారు. కాబట్టి యాజ్ఞవల్క మహర్షి చెప్పినటువంటి విషయాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకుని చక్కగా ఆ నామాల్ని ఉచ్చరిస్తూ పూజ చేసుకున్నట్లయితే బాగుంటుంది. మరి పూజ ఎలా చేసుకోవాలి అంటే ఒక పాత్ర తీసుకుని, ఓ ప్లేట్ కానీ ఓ పళ్ళెం కానీ ఓ పాత్ర కానీ తీసుకుని, ఒక ప్లేట్ తీసుకుంటే ఆ ప్లేట్లో చక్కగా బియ్యం పోసి సూర్యబింబాన్ని లేదా సూర్య చిత్రాన్ని పెట్టుకుని ఎర్ర అక్షతలతో కానీ ఎర్ర పూలతో కానీ జిల్లేడు ఆకులతో కానీ జిల్లేడు పువ్వులతో కానీ ఇప్పుడు చెప్పేటటువంటి నామాలను చక్కగా చక్కగా మనం ఆ నామాల్ని చదువుతూ ఒక్కొక్క ఆకు కానీ అక్షతలు కానీ స్వామి మీద వేస్తూ వెళ్తే చాలా చాలా మంచిదండి. ఈ నామాలను చదివేటప్పుడు ఒక్కటి మాత్రం వాస్తవం, చదవగలిగితే చదవండి, లేకపోతే ఈ ఆడియోలో వస్తుంది కాబట్టి ఆడియోని పెట్టుకునైనా పూజ చేసుకోవచ్చు. కానీ మనం చేసేటప్పుడు పరిపూర్ణమైన విశ్వాసంతో మనస్సును బంధించి స్వామి దగ్గర కూర్చుని చేస్తే ఆ ఫలితం అనేది అనతి కాలంలోనే మనం పొందగలుగుతామండి. ఎందువల్లంటే ప్రత్యక్ష నారాయణుడు ఆయన్నే మనం కొలుస్తున్నాం. మరి ఈ పూజ ఎప్పుడు చేసుకోవాలి అంటే 7వ తారీఖు ఉదయం 6:06 నుంచి మనం మొదలుపెట్టుకు చేసుకోవచ్చండి. దాదాపు 7:30 మధ్యలో వరకు కూడా చేసుకోవచ్చు. 6:06 ప్రారంభిస్తే సరిపోతుంది. ప్రాంతాలను బట్టి అయినా సరే 6:06 అంటే సరిపోతుంది. అంటే సూర్యోదయం 5:37 నుంచి ప్రారంభమవుతుంది. ఒక అర్ధగంట తీసేసినా 6:06 ఎవరైనా సరే, ఏ ప్రాంతం వాడైనా సరే చేసుకోవచ్చండి. ఇందులో ఏ రకమైన తప్పులు లేవు. అదేవిధంగా ఏ వర్ణం వారైనా చేసుకోవచ్చండి. ఇక వర్ణభేదాలు అనేవి స్వామికి లేవండి, మనకే ఉన్నాయి. స్వామివారికి వర్ణభేదాలు అనేవి లేవు. చక్కగా ఎవరైనా సరే కూర్చుని చక్కగా పరిపూర్ణమైన విశ్వాసంతో మనస్సు లగ్నం చేసి, ఈ పాయింట్ ముఖ్యంగా గమనించాలండి. మనస్సును లగ్నం చేయకుండా నేను పూజ చేసేసుకున్నాను కదా, నాకు ఫలితం రావట్లేదు అంటే ఆ తప్పు మనదే, కానీ అక్కడ స్వామి నుంచి వచ్చేటటువంటి రిజల్ట్ అయితే కాదండి. ఆయన ఎప్పుడు ఇవ్వగలుగుతారు? నువ్వు మనస్సును లగ్నం చేసి పరిపూర్ణంగా ఒక్కొక్క నామాన్ని చదువుతున్నప్పుడు తాదాత్మ్యం పొంది ఆ నామాన్ని వింటూ లేదా చదువుతూ చక్కగా స్వామి దగ్గర మనం అక్షతలు కానీ, పువ్వులు కానీ, బిలవపత్రాలు కానీ, జిల్లేడాకులు కానీ, జిల్లేడు పూలు కానీ పెట్టినట్లయితే ఆ ఫలితాలను మనం ఖచ్చితంగా పొందగలుగుతాం. మరి అయిపోయిన తర్వాత స్వామికి ఏ ప్రసాదం అర్పించాలి? సహజంగా సూర్య భగవానుడికి ఉండ్రాళ్ళు నివేదన చేయాలండి. ఇది భవిష్య పురాణం మనకు చెప్తుంది. మనందరం కూడా బెల్ల పరమాన్నం పెడుతూ ఉంటాము అనుకుంటాం. కానీ భవిష్య పురాణం మనకేం చెప్తుందంటే, మీరు సూర్యభగవానుడికి ఏ ప్రసాదం అర్పించాలన్నా మొట్టమొదటిగా అర్పించవలసింది ఉండ్రాళ్ళు నివేదన చేయాలి. సరే, ఈ రోజైతే మాత్రం ఉండ్రాళ్ళు నివేదన చేయని అవసరం లేదండి. ఆయనకి చేయవలసిన నివేదన ఏం చేయాలి అంటే, ఇంట్లో కర్త ఎవరైతే పూజ చేస్తున్నారో వాళ్ళ తల్లిగారి కానీ, వాళ్ళ భార్య గారి కానీ, వాళ్ళ సోదరి కానీ, వాళ్ళ కూతురు కానీ చక్కగా ఒక పాత్రని పొయ్యి మీద పెట్టి ఆ పాత్రలో ఒక స్పూను నెయ్యి వేసి ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో ఒక్కొక్కరికి 2 స్పూన్స్ చొప్పున గోధుమ పిండి తీసుకుని ఆ పాత్రలో వేసి ఆ నెయ్యిలో ఒక్కసారి దోరగా ఇలా వేయించేసి వెంటనే తీసేయాలి. మరీ ఎక్కువగా వేయించకూడదు. ఒక హాఫ్ స్పూన్ వేసుకుని నెయ్యి ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి ఒక్కొక్కరికి 2 స్పూన్స్ చొప్పున గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా దోరగా వేయించుకున్న తర్వాత తీసేసేసి అందులో బెల్లం కలుపుకోవాలండి. అంటే పౌడర్గా కలుపుకున్నా పర్వాలేదు, మీరు ఎలా చేసుకున్నా పర్వాలేదు. అందులో బెల్లాన్ని కలుపుకుని ఉండలుగా అంటే ఒక లడ్డూగా తయారు చేసుకుని ఎంత మట్టుకో అంతే తయారు చేసుకోవాలండి. ఎంతమంది ఉన్నారో అంతమందికి ఎన్ని తినగలుగుతారో అన్నీ. ఎక్స్ట్రాగా మిగిలిపోయింది అనేది రాకూడదండి ఎప్పుడు కూడా ప్రసాదాన్ని దగ్గర. చక్కగా ఈ సూర్యభగవానుడి దగ్గర ఏంటంటే ఎన్ని చేసుకోగలిగారో అందరూ తినేయాలి ఇంట్లో, అది మిగిలింది అనే పదం అనేది రాకూడదు. చక్కగా అవన్నీ ఉండలు చుట్టుకుని ఆ స్త్రీమూర్తులు ఎవరైతే ఇంట్లో ఉన్నారో వాళ్ళు మటుక్కే చేయాలండి. వాళ్ళు చేసి చక్కగా దాన్ని ఉండలు చుట్టి స్వామి దగ్గరికి తీసుకొచ్చి నివేదన చేసిన తర్వాత ఆ నివేదన కూడా చిక్కుడాకులు ఉంటే చిక్కుడాకులు, జిల్లేడాకులు ఉంటే జిల్లేడాకులు, అధమపక్షం తమలపాకు ఉంటే తమలపాకు, అరిటాకు ఉంటే అరిటాకు, 7 ఆకులు రౌండ్గా పెట్టి ఒక ప్లేట్లో ఒక్కొక్క దాంట్లోనూ ఒక్కొక్కటి పెట్టి మధ్యలో ఒక ఆకు పెట్టి ఆ ఆకు మీద మిగతావి ఆ ప్రసాదం పెట్టి స్వామివారికి నివేదన చేయాలి. ఆ స్వామివారికి నివేదన చేసిన తర్వాత ఒక 10-15 నిమిషాల తర్వాత అది మనం తీసుకుని ఇంట్లో వాళ్ళందరూ కూడా చక్కగా అది స్వీకరించవచ్చు. ఈ రవి పుష్యయోగం మాత్రం అందరికీ అనుకూలంగా ఉంటుందండి. చక్కగా ఆషాఢమాస ప్రారంభంలోనే రెండో రోజే మనకి రవి పుష్యయోగం వచ్చింది. చక్కగా అందరూ కూడా చేసుకోవచ్చండి, ఏ రకమైన ఇబ్బంది అనేది ఉండదు. అయితే ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు మాత్రం చేయకూడదండి. మిగతా వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు. స్వామివారిని అనుగ్రహాన్ని, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని చక్కగా పొందగలుగుతారు. ఆరోగ్యం బాగోలేని వాళ్ళు అయితే మాత్రం ఇది చేసుకుంటే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటి విషయాలు మనం తెలుసుకోగలగాలండి. ఏవేవో పిచ్చి పిచ్చివి చేసేసి పరిష్కారాలు ఉపయోగం లేకుండా ఉండకూడదు. మన శాస్త్రం ఏదైతే చెప్తుందో దాన్ని చాలా స్పష్టంగా మనం చేసుకోగలగాలండి. అయితే సూర్యభగవానుడు ఏ నామాలతో స్తుతిస్తే సంతోషిస్తారో, వరాలను ప్రసాదిస్తారో ఆ దివ్యనామాల్ని యాజ్ఞవల్క మహర్షి మనకు అందించారు. యాజ్ఞవల్క మహర్షికి నమస్కారం చేస్తూ ముందుగా ఆ నామాలను పఠిద్దామండి. అయితే ఈ నామాల్ని మీరు చదువుకోవచ్చు, లేదా ఆడియో ద్వారా వింటూ అయినా సరే మీరు పూజ చేసుకోవచ్చు. ఆ నామాలు ఏంటనేది స్పష్టంగా మనం చేద్దామండి. ఈ ఆడియో ద్వారా వినేటప్పుడు మీ నోటితో కూడా అనుకుంటే ఇంకా మంచి ఫలితాలను మనం పొందగలుగుతామండి. ఆ నామాలు ఏంటో చూద్దాం. ఒక్కొక్క నామానికి అక్షతలతో పూజ చేసుకోవచ్చు, పువ్వులతో పూజ చేసుకోవచ్చు. ఎలా పూజ చేశారని కాదండి, ఎంత నిర్మలత్వంతో పూజ చేశారు, మనస్సుని ఎంత కేంద్రీకరించి పూజ చేశారు, అదే స్వామివారు చూస్తారు. మీరు బంగారు పువ్వులతో పూజ చేశారా, దేంతో పూజ చేశారని స్వామి అడగరు. మీ మనస్సుని ఎంత కేంద్రీకరించి చేశారనేదే ముఖ్యం తప్పించి ఆర్భాటాలు ఎక్కువ చేసుకుని పూజను తగ్గించుకునే పరిస్థితిని, అంటే మన మనస్సును కేంద్రీకరించుకోలేకపోతే ఉపయోగం ఏముందండి? మనస్సును కేంద్రీకరించి స్పష్టంగా ఒక్క 10 నిమిషాలు చేసినా 5 నిమిషాలు చేసినా మనస్సును కేంద్రీకరించి చేయండి, దాని ఫలితాలను చక్కగా మనం పొందగలుగుతాం. వివాహం కానటువంటి వారు చేసుకున్నా, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నవారు చేసుకున్నా, ఉద్యోగం కావాలనుకున్న వారు చేసుకున్నా, ఐశ్వర్యం కావాలనుకున్న వారు చేసుకున్నా, మాకు పనులు అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు చేసుకున్నా ఆ ఫలితాలను స్వామివారు అనతి కాలంలోనే మనకి ఇవ్వగలుగుతారు. ఇది మనం చెప్పేది కాదండి, కేవలం యాజ్ఞవల్క మహర్షి ప్రపంచానికి అందించారు. కాబట్టి ఆ నామాలను ఏంటో మనం తెలుసుకుని మనం కూడా స్వామివారిని పూజించడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఓం సూర్యాయ నమః.
నిత్యాయ నమః. ఓం రవయే నమః. ఓం కార్యభానవే నమః. ఓం భాస్కరాయ నమః. ఓం మతంగాయ నమః. ఓం మార్తాండాయ నమః. ఓం వివస్వతే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం రశ్మిమాలినే నమః. ఓం దివాకరాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం అగ్నయే నమః. ఓం మిహిరాయ నమః. ఓం ప్రభాకరాయ నమః. ఓం మిత్రాయ నమః. ఓం అదితి సంభవాయ నమః. ఓం గోపతయే నమః. ఓం దిశాంపతయే నమః. ఓం ధాత్రే నమః. ఓం విధాత్రే నమః. ఓం అర్యమ్ణే నమః. ఓం వరుణాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం భగాయ నమః. ఓం మిత్రాయ నమః. ఓం పర్జన్యాయ నమః. ఓం అంసవే నమః.
ఓం హితకృతే నమః. ఓం ధర్మాయ నమః. ఓం తపనాయ నమః. ఓం హరయే నమః. ఓం హరితాస్వాయ నమః. ఓం విశ్వస్య పతయే నమః. ఓం విష్ణవే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం త్ర్యంబకాయ నమః. ఓం ఆత్మనే నమః. ఓం సప్తలోకేశాయ నమః. ఓం సప్తసప్తయే నమః. ఓం ఏకస్మై నమః. ఓం తుభ్యం నమః. ఓం ఏకచక్రరథాయ నమః. ఓం జ్యోతిషాపతయే నమః. ఓం సర్వప్రాణిభృతే నమః. ఓం సర్వభూతహితాయ నమః. ఓం శివాయ నమః. ఓం ఆర్తిహారాయ నమః. ఓం పద్మప్రబోధాయ నమః. ఓం వేదాదిమూర్తయే నమః. ఓం కాధిజాయ నమః. ఓం తారాసుతాయ నమః. ఓం భీమజాయ నమః. ఓం పావకాయ నమః. ఓం ధిషణాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం నిత్యదాయ నమః. ఓం ఆదిత్యపుత్రాయ నమః. ఓం లక్ష్యాయ నమః. ఇలా నామాలన్నింటినీ కూడా చాలా శ్రద్ధతో చక్కగా సూర్యభగవానికి మనం అర్చించినట్లయితే, పూజించినట్లయితే చక్కటి ఫలితాలను మనం పొందగలుగుతామండి. యాజ్ఞవల్క మహర్షి ఈ సూర్యనామాలు ఎంతో ప్రభావవంతమైనవని ఆయనే చెప్పారు. సూర్యదేవుడు అనుగ్రహం కలగడం కోసం నేను ఈ నామాలను చెబుతున్నానని ఆ మహానుభావుడు ఈ ప్రపంచానికి తెలియజేశారు. ఎవరైనా ఈ దివ్య నామాల్ని శుచిగా ఉదయం సాయంత్రం సమయాల్లో పఠిస్తే సమస్త కోరికలు అతడికి నెరవేరుతాయని యాజ్ఞవల్క మహర్షి చెప్పారు. మహాత్ముడైన భాస్కరుడి అనుగ్రహంతో ఎవరైతే పూజిస్తున్నారో వారికి సకల సంపదలు లభిస్తాయి. ధర్మం కావలసిన వాడికి ధర్మాన్ని పొందుతాడు. వ్యాధితో బాధపడేవాడు ఆరోగ్యవంతుడవుతాడు. బంధనాల్లో ఉన్నవాడు వాటి నుంచి విముక్తిని పొందుతాడు. రాజ్యాన్ని కోరుకునేవాడు రాజ్యాన్ని పొందుతాడు. ఏ కోరికతో అంటే ఒక మంచి కోరికతో ఏదైతే ధర్మబద్ధమైన కోరికతో వెళ్తాడో ఆ కోరికను పొందగలుగుతాడు అనేది చక్కగా మనకి యాజ్ఞవల్క మహర్షి మనకి చెప్పడం జరిగింది. ఈ దివ్య నామాల్ని ఎలా పడితే అలాగా చదవకుండా ఓ చక్కని క్రమ పద్ధతిలో చదువుకుంటూ వెళితే చాలా సత్ఫలితాలను ఇస్తాయని యాజ్ఞవల్క మహర్షి ప్రపంచానికి తెలియజేశారు. పైగా ఈ నామాల్ని చదవడం వలన చక్కగా సంధ్యోపాసన చేసినటువంటి ఫలితాన్ని ఎవరైనా సరే పొందగలుగుతారు అని యాజ్ఞవల్క మహర్షి చెప్పారు. అదేవిధంగా ఈ సూర్యనామాల్ని జపించిన వాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసుకున్నటువంటి పాపాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొలగిపోతూ ఉంటాయి. అంటే ఒకేసారి తొలగిపోవటం కాదండి, మనం చేసుకున్నప్పుడల్లా మనం చేసినటువంటి పాపాల నుంచి నిష్కృతి లభిస్తుంది అని యాజ్ఞవల్క మహర్షి ఈ ప్రపంచానికి తెలియజేశారు. కాబట్టి చక్కగా రవిపుష్యయోగం 7/7/2024 ఆదివారం నాడు మనకి వస్తుంది కాబట్టి చక్కగా అదే రోజు పుత్రద విధి కూడా ఉన్నది కాబట్టి సూర్యభగవానుడు పునర్వసు నక్షత్రంలోనూ చంద్రుడు పుష్యమి నక్షత్రంలోనూ కలయికతో వచ్చినటువంటి రవిపుష్యయోగం మనందరికీ కూడా యోగ్యంగానే ఉంటుందండి. అంటే జాతక కుండల్లో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం చేసుకోవడానికి అనుకువగా ఉన్న రోజుగా మనం మాట్లాడుకుంటామండి. చక్కగా
ఈ రవిపుష్య యోగాన్ని తెలుసుకుని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని మనసారా కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.